నేడు చికిత గారికి అభినందన సభ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ మరియు విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా మా యొక్క గ్రామం తరపున, నా తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఆర్చరీ ఆటలు చాలా కష్టం ఉన్నా కూడా వారి యొక్క తండ్రి అయిన శ్రీనివాసరావు గారు ప్రతినిత్యం కష్టపడుతూ అతన్ని వ్యవసాయం చేసుకుంటూ వారి యొక్క కూతురికి ఈ విద్యను అందించి ఈరోజు దేశం గర్వపడేలాగా ప్రపంచ లెవెల్లో మా యొక్క సుల్తాన్పూర్ గ్రామాన్ని, దేశాన్ని నిలిపించిన చికిత గారికి మీ అందరి తరపున మరియు రానున్న రోజులలో ముఖ్యంగా మేము మీ అందరి మన అందరి ఆశీస్సులతో నాకు ఒలింపియాలో మళ్ళీ కూడా వ్యక్తిగత కాంపౌండ్లో గోల్డ్ మెడల్ సాధించి మీ అందరికీ కూడా మన అందరి ముందట మళ్ళీ ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటుందని మా యొక్క నిర్వహించుకోవాలని మా యొక్క ప్రగాఢ కోరిక. దానికి అనుగుణంగా అనునిత్యం ప్రాక్టీస్ చేస్తూ రానున్న రోజుల్లో కంపల్ ఖచ్చితంగా మళ్ళీ కూడా గోల్డ్ మెడల్ సాధించి మనం దగ్గరికి వస్తుందని నేను మా అందరికీ దేవునికి మన అందరి తరపున దేవుడు దేవుడు ఆయురారోగ్యాలతో సహసహకారాలను అందించాలని మనసారా కోరుకుంటూ చాలా గర్వపడుతున్నాం. ఎక్కువగా నేనైతే గత నాలుగైదు రోజుల నుంచి ఆ రోజు గేమ్ చూ అలా చూసినప్పటి నుంచి నేను ఎప్పుడు కలవాలి ఎప్పుడు ఉన్నానని మేము మొన్న ఈ అమ్మాయి అక్కడ ఎయిర్పోర్ట్కి రాగానే అపూర్వ స్వాగతం పలికిన మా మన యొక్క మన మినిస్టర్ శ్రీహరి గారికి మరియు మన ఎమ్మెల్యే విజయరమణారావు గారికి, మా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారికి, అలాగే స్పోర్ట్స్ చైర్మన్ శివసేన రెడ్డి గారికి, ముఖ్యంగా ఈ అమ్మాయి ఈరోజు ఈ ఇట్లా ఉన్నదంటే ముఖ్యంగా దాతలు, ఆ దాతలు కూడా చాలామంది వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించడం వలన ఇట్టి కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయంగా ముగించుకొని గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క అమ్మాయికి సహాయ సహకారాలు అందించారో వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.